గులాబీ పార్టీలో మాజీ మంత్రి harish rao తరహానే వేరు. ఆయన సౌమ్యుడిగా కనిపిస్తాడు. కానీ ప్రభుత్వం మీద విమర్శలు చేయడంలో పదునైన వాగ్బాణాలే సంధిస్తారు. కుటుంబ పార్టీలో రెబలని కొందరు చెప్పుకున్నా ఆయన మాత్రం మామగారి మీద ఒక్కసారి కూడా నోరు పారేసుకోలేదు. మామ ఏం చెబితే అదే ఫైనల్ అంటూ పార్టీకి తనదైన పందాలో ఊపిరొదులుతున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు సింగిల్గా ఓ యాత్ర చేయాలని harish rao నిర్ణయించుకున్నారట. అందుకు మామగారి ఆశీస్సులు కూడా లభించాయట. మరి ఆ యాత్ర ఉద్దేశాలేంటి? ఏ లక్ష్య సాధన కోసం యాత్రకు బయలుదేరుతున్నారు?
గులాబీ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి harish rao ఏ పని చేసినా పక్కా ప్లాన్తో చేస్తారన్న పేరుంది. అటు ఉద్యమ కాలంలో, ఆ తర్వాత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ తన మార్కుని మాత్రం కొనసాగిస్తున్నారు. అలాగే తన వల్ల పార్టీకి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటారన్న పేరు కూడా హరీష్ రావుకు ఉంది. అందుకే గులాబీ పార్టీలో ఆయన్ని ట్రబుల్ షూటర్గా పేర్కొంటారు. పార్టీ అధినేత kcr మనసు ఎరిగి నడుచుకునే harish rao ఇప్పుడు ప్రతిపక్షంలో హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు. బయటగాని అసెంబ్లీలో చర్చల సందర్భంగా గాని వేదిక ఏదైనా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడంలో సక్సెస్ అవుతున్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను పదే పదే గుర్తు చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు హరీష్. రైతులకు 100% రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీపై హరీష్ తీవ్రస్థాయిలో మాట్లాడుతున్నారు. దీంతో అటు రేవంత్ రెడ్డి, harish rao మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఏకంగా వ్యక్తిగత ఆరోపణలు చేసుకోవటమే కాదు, నిందలు కూడా వేసుకునే స్థాయికి వెళ్లాయి వారి మాటలు. ఆగస్టు 15 లోపు 100% రుణమాఫీ చేస్తామని సీఎం ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ harish rao అటాక్ చేస్తున్నారు. అటు సీఎం కూడా ఎక్కడా తగ్గకుండా తాము రుణమాఫీ చేశాం, harish rao రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ గ్రామంలో 100% రుణమాఫీ కాలేదని తాను నిరూపిస్తానని harish rao ప్రతి సవాల్ విసురుతున్నారు. దానికి తోడు ఆయన ప్రతి దేవాలయం వద్దకు వెళ్తూ రేవంత్ ప్రభుత్వ తీరును ప్రజలు గుర్తించేలా చేస్తున్నారు. అందుకోసం రేవంత్ రెడ్డి చేసిన తప్పిదాల ఫలితంగా తెలంగాణ ప్రజలకు ఏమీ జరగొద్దని, ఏం జరగకుండా చూడాలని కనిపించిన దేవునికల్లా మొరపెట్టుకుంటున్నానని తన డైలాగులకు భారీ కలరింగిస్తున్నారు. ఇలా తన మాటలకు ఇంపార్టెన్స్ పెరిగేలా చేసుకుంటున్నారు harish rao. రైతు రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవుళ్ల మీద ఒట్టేసి అన్నదాతల్ని దగా చేశారని హరీష్ తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. సీఎం చేసిన పాపానికి తెలంగాణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసేలా ఆలయానికి వెళ్లి అర్చనలు చేయిస్తున్నారు. ఇందులో భాగంగా harish rao ఆలయాల యాత్రకు శ్రీకారం చుట్టారు. తొలుత ఆగస్టు 22 నాడు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ఆలయాల యాత్ర మొదలుపెట్టడం విశేషం. ఇప్పటికే యాదగిరిగుట్ట యాత్రకు వెళ్లి వచ్చిన harish rao త్వరలో మరిన్ని దేవాలయాలకు, అలాగే చర్చిలకు, మసీదులకు వెళ్లాలని కూడా నిర్ణయించుకున్నారట. ఇందులో Medak church, Alampur Jogulamba temple, Jahangir Peer Dargah ఇలాంటి వాటికి వెళ్లాలని బేసికల్ రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసుకున్నారట.
యాత్ర చేయాలని హరీష్ ప్రపోజల్కి అధినేత కేసీఆర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. మామగారి అనుమతితో, ఆశీస్సులతో త్వరలోనే పూర్తిస్థాయి యాత్రకు బయలుదేరాలని harish rao భావిస్తున్నారట. రుణమాఫీ పేరుతో రేవంత్ సర్కారు కొందరికి మాత్రమే ఇచ్చి అందరికీ ఇచ్చినట్టు కలరింగిస్తోందని, ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చెయ్యలేదనే విషయాన్ని గుర్తించేలా చెయ్యాలని హరీష్ స్కెచ్ వేసుకున్నారట. రుణమాఫీతో పాటు రాష్ట్రంలో తలెత్తుతున్న ఇతర అన్ని సమస్యల్ని, వాటి పరిష్కారంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ యాత్రలో హైలైట్ చేయాలని హరీష్ డిసైడ్ అయ్యారట. మొత్తానికి ప్రజా సమస్యలపై ఎప్పుడూ యాక్టివ్గా ఉండే harish rao ఇప్పుడు ప్రత్యేక యాత్రతో ప్రభుత్వంపై మరింత తీవ్రంగా అటాక్ చేయాలని భావిస్తున్నారట. మరి హరీష్ యాత్రను, ఆయన అటాకింగ్ను రేవంత్ సర్కార్, ఆయన మంత్రివర్గం ఏ విధంగా కౌంటర్ చేస్తారో చూడాలి.